నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. పోర్నోగ్రఫీకి పిల్లలు అడిక్ట్ అయిపోయారు. అంటే మ్యాక్సిమం చాలా చిన్న ఏజ్లో లెవెన్ ఈ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ పిల్లల్లోనే ఈ ఎడిక్షన్ చూస్తున్నప్పుడు దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి? మనతో పాటు ఉన్నారు గంగాధర్ రెడ్డి గారు, సైకాలజిస్ట్. అతన్ని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello అండి.
సార్, ఒక్కసారి మనకి ఈ ఎడిక్షన్ అయ్యింది అని డయాగ్నోస్ చేసిన తర్వాత వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ మన దగ్గర ఉంటాయి? అంటే పేరెంట్స్ తీసుకోవాల్సిన కేర్ కానీ అండ్ మీరు వాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్ కానీ ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు పేరెంట్స్‌కి ఏదో ఒక రూపంలో తెలిసిపోతుందండి. కొంచెం ఎక్కువగానే చూస్తున్నాడు అని ఒక విషయాలు తెలుస్తాయి.
హ్మ్.
అప్పుడు మన దగ్గరకొచ్చినప్పుడు మనం ఎలా వర్క్ చేస్తాము అంటే, ఫస్ట్ పేరెంట్స్‌కి ఇచ్చే టిప్ ఏంటి అంటే, కొంచెం అనుమానం వచ్చినా కూడా ఇది అంత పెద్ద విషయం కాదులే అన్నట్లుగా తీసుకోకండి.
హ్మ్.
First thing. అది చాలా చిన్నగా ఉన్నప్పుడే దాన్ని వర్క్ చేయడం చాలా important. First thing. Second thing ఏంటి అంటే, వెంటనే పేరెంట్స్‌కి పేరెంట్స్ వాళ్ళని వాళ్ళు చెక్ చేసుకోవాలి. మన ఇంట్లో స్ట్రెస్ ఉందా?
హ్మ్.
ఎక్కువ ఒత్తిడి ఉందా? మనం ఎక్కువగా మాట్లాడుతున్నామా? ఎక్కువగా డబ్బుల గురించి మాట్లాడుతున్నామా? ఎక్కువగా మనకున్న ఫైనాన్షియల్ కష్టాల గురించి మాట్లాడుతున్నామా? లేకుంటే వాళ్ళ పేరెంట్ కూడా ఆలోచించాలి. నేను ఎక్కువ ఏదైనా నా భర్త గురించి నేను కంప్లెయింట్ చేస్తున్నానా? లేదా నా భర్త నా గురించి ఎక్కువ కంప్లెయింట్ చేస్తున్నాడా? ఇంట్లో నిజమైన ఒక హెల్తీ రిలేషన్‌షిప్స్ ఉన్నాయా? అసలు పిల్లాడు ఎలాంటి ఎన్విరాన్మెంట్‌లో పెరుగుతున్నాడు? అనేది ఒక్కసారి వాళ్ళు క్రాస్ క్వెషన్ అయితే చేసుకోవాలి.
ఓకే.
అంటే ఇప్పుడు మనమే మాట్లాడుకున్నాం కదా! ఇంట్లో ఏమైనా ట్రామా ఉందా?
హ్మ్.
దిగ్భ్రాంతికరమైన సన్నివేశాలు జరిగాయా? ఓకే. రెండోది ఏంటి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అతను ఎలాంటి ఫ్రెండ్స్‌తో తిరుగుతున్నాడు? ఎవరితో తిరుగుతున్నారు? వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఆ ఫ్రెండ్స్‌లో కొంచెం పిచ్చేషాలు వేసే వాళ్ళు కనపడుతుంటారని చెప్తుంటారు వాళ్ళ ఫ్రెండ్స్. వెంటనే దాని పట్ల చాలా జాగ్రత్తగా ఉండటం. ఏంటంటే ముందే చాలా ఎఫెక్టివ్‌గా దాని పట్ల చర్య తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్, అండ్ కొంచెం అదే మనం మాట్లాడుకున్నాం కదా! ఎక్కువగా ఒంటరిగా టైం స్పెండ్ చేయడానికి చూస్తున్నారా? అలాంటి వాళ్ళకి ఏమాత్రం అనిపించినా కూడా వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఓకే. మన దగ్గరికి తీసుకొస్తారు వాళ్ళు. ఒకటి రెండు కౌన్సిలింగ్స్ అయితే తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
కొందరు పేరెంట్స్ డీల్ చేసే విషయం వేరు, మనం డీల్ చేసే విషయం వేరు. అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే నా దగ్గరకు వచ్చిన case maybe it will help you to understand అనమాట. సో ఒక పిల్లాడిని తీసుకొని వచ్చారు. జనరల్‌గా ఇప్పుడు చూస్తున్నారు సార్, ఎన్నిసార్లు చెప్పినా కూడా పోర్న్ చూస్తున్నాడు. ఆ హిస్టరీ చూస్తే మొత్తం అవే ఉంటాయి సార్. అసలు రాత్రి పొద్దున్న లేచి చూస్తే ఇంకా ఏమీ అనలేక, కక్కలేక, మింగలేక మీ దగ్గరికి తీసుకొచ్చాం సార్ అని తీసుకొచ్చి ఉంటారు. సో ఆ అబ్బాయితో మేము మాట్లాడాం. It's it's okay. అతన్ని వాళ్ళ పేరెంట్స్ చూసినప్పుడు మీరు ఒక రెండు మాటలు చెప్పండి సార్, ఇంకా మీరు చెప్తే చెప్పండి, నేను నాలుగేట్లు ఏమంటే వేస్తాము, హాస్టల్లో వేద్దాం అనుకుంటున్నాం, ఇంకా ఏదేదో ఆలోచిస్తున్నారు అనమాట ఆయన భవిష్యత్తు ఏంటి అని. సరే it's okay, ఇప్పుడు నేను మాట్లాడతాను అన్నట్లు వాళ్ళతో మాట్లాడాను. నేను ఆ అబ్బాయితో మాట్లాడినప్పుడు ఎలా తెలిసింది అంటే అబ్బాయిని అడిగాను, ఇట్లా నువ్వు చూస్తున్నావా అంటే చాలాసేపు సైలెంట్గా ఉన్నాడు అనమాట. చూస్తున్నాను అన్నాడు. అసలు ఓకే, ఎలా ఎక్కడి నుంచి వచ్చింది నీకు, ఎలాంటి పరిస్థితులు అన్నీ ఏంటంటే, లేదు మా ఫ్రెండ్స్తో మా ఫ్రెండ్స్ గ్యాంగ్లో దీని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
నేను ఫస్ట్లో నేను ఇది తప్పు, కొంచెం దూరం ఉండాలనుకుంటున్నాను. కాకపోతే వాళ్ళు నాతో ఫ్రెండ్షిప్ చేయడము, వెళ్ళిపోయటము, క్రికెట్లో చేర్పించుకోకపోవటము, లేకోకుంటే వాళ్ళ గ్యాంగ్లో చేర్పించుకోకపోవటము, ఏడిపించటము, ఇట్లా దూరం చేసేవాళ్ళు. ఇంకా నేను తప్పని పరిస్థితిలో దీని గురించి మాట్లాడాల్సి వచ్చింది, అట్లా చూశాను అని చెప్పారు. రెండోది ఏంటి అంటే ఇంట్లో మా మమ్మీ ఎప్పుడు అవైలబుల్ ఉండదు, ఎప్పుడు ఏదో ఒకటి బయటకు వెళ్తూ ఉంటుంది, మా నాన్న కూడా లేటుగా వస్తారు, ఎప్పుడు జాబ్లో బిజీ ఉంటారు, నాకు వేరే యాక్టివిటీస్ లేవు. అండ్ నేను కూడా ఎక్కువగా మాట్లా మాట్లాడుకోవడానికి కూడా బయట కిందికి పంపించమంటే పంపించారు, ఎక్కువగా లేదు, ఎప్పుడు ట్యూషన్ అంటూ ఉంటారు. అంటే అతను చెప్పిన విషయాలు. సార్ అతని స్కూల్లో పరిస్థితుల గురించి ఎంక్వైరీ చేశాను. అంటే అతనికి ఏంటంటే రైటింగ్ డిఫికల్టీస్ ఉన్నాయి, ఎక్కువగా ఫెయిల్ అవుతూ ఉంటాడు.
హ్మ్.
సిక్స్త్ క్లాస్ మళ్ళీ రిపీట్ చేశాడు అబ్బాయి.
హ్మ్.
ఓకే, అండ్ టీచర్స్ కూడా ఎప్పుడు నువ్వు పనికి రావని వేరే వాళ్ళతో కంపేర్ చేయటం, ఆయనని ఎక్కువగా నిందించడం వేరే వాళ్ళతో కంపేర్ చేస్తున్నప్పుడు, ఇవన్నీ ఏంటి అంటే అసలు ఏం చేయాలో నాకు తెలియలేదు. చేయనప్పుడు ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఆ అబ్బాయి కొంచెం ఏంటంటే చాలా బక్కగా ఉంటాడు అనమాట.
హ్మ్.
సో ఆ అబ్బాయిని బక్కగా ఉన్నాడు అంటాము, అతను వాళ్ళ గ్యాంగ్లో అంత ఎక్కువగా హీరో గురించి మాట్లాడటం, సిక్స్ ప్యాక్ అనటం, ఇది అనటం, స్టైలిష్గా రెడీ అవ్వటం, ఈ అబ్బాయి రెడీ కాలేకపోవటం, ఇవన్నీ అంటే బాడీ డిస్సాటిస్ఫాక్షన్. ఈ కారణాల వల్ల ఏమైపోయింది అంటే ఆ అబ్బాయికి పోర్నోగ్రఫీ చూసినప్పుడు ఒక రకమైన ఆందోళన, ఒక ఆనందం కలిగింది అనమాట.
ఓకే.
జనరల్గా పోర్నోగ్రఫీ అడిక్షన్ ఏం చేస్తుందంటే నీ బ్రెయిన్లో ఒక ఉత్సాహాన్ని, కుతూహలాన్ని, ఒక లైవ్లీ మూమెంట్ని కలిగించే డోపమైన్ అనేదాన్ని రిలీజ్ చేస్తాయి అనమాట.
హ్మ్.
డోపమైన్ స్పైక్స్ అనమాట. ఒక్కసారిగా నీకు ఒక తెలియని రిలీఫ్ వస్తుంది అనమాట.
హ్మ్. లైక్ మనకి ఇప్పుడు డ్రగ్స్ తీసుకునేటప్పుడు వచ్చేటట్టు.
అంతే అలాంటిది అనమాట. It is equal అంటే వాళ్ళు బ్రెయిన్ చెక్ చేశారనమాట. ఇప్పుడు డ్రగ్స్ తీసుకునే వాళ్ళ బ్రెయిన్, పోర్నోగ్రఫీకి అలవాటు అయిన వాళ్ళ బ్రెయిన్ చూస్తే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనమాట. ఈ ముందర ఉన్న దాంట్లో ఫోర్ పర్సెంట్ స్ట్రింక్ అయిందంట బ్రెయిన్ వాళ్ళిద్దరికి.
హుహు.
అంటే it it is evident, same it is equivalent to the drug addiction అనమాట. అండ్ అంటే ఇప్పుడు మన పిల్లల్లో కూడా ఏంటంటే ఎక్కువగా మతిమరుపు ఉండటము, వర్డ్స్ ఎక్కువ గుర్తుపెట్టుకోలేకపోవడము, ఒకసారి చూసింది వినింది ఎక్కువ గుర్తుపెట్టుకోలేకపోవటము, ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదంటే కూడా ఇది ఒక వన్ పాయింట్ అనమాట. చైల్డ్ ఏమైనా పోర్నోగ్రఫీ అడిక్ట్ అయ్యారా అనేది అడాల్సెంట్లో అనమాట. సో ఆ అబ్బాయి ఈ కంప్లైంట్ చెప్పాడు అనమాట. సో ఇక్కడ ఈ ప్రాబ్లం మేము ఏం గమనించాము, ఇంట్లో ఒక హెల్దీ ఫంక్షనింగ్ లేదు. ఆ అబ్బాయి వచ్చేసి ఎమోషనల్గా కనెక్ట్ అవ్వటానికి పేరెంట్స్ అంతగా కనెక్ట్ అవ్వలేదు. ఎప్పుడు చూసినా కూడా వేరే వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉండటం, వాళ్ళు వాళ్ళ లైఫ్లో బిజీగా ఉండటం, మార్కులు వచ్చినప్పుడే హ్యాపీగా మాట్లాడటం, ఇవి చేశారనమాట. అంటే మనం నిందించట్లేదు, అతని యొక్క పరిస్థితులను మనం చెప్తున్నాం. అంటే ఇప్పుడు మనం ఆ అబ్బాయిని ఎలా బయటపడేసాం అంటే ఈ కౌన్సిలింగ్ ప్రొసీజర్స్ జనరల్గా ఎలా ఉంటాయి అంటే జనరల్గా ఏంటంటే సరే ఇప్పుడు ఇతన్ని మనం ఒక విక్టిమ్గానే చూడాలి. అంటే మేమైతే ఒక విక్టిమ్గానే చూస్తాం, అది బాధింపబడిన వ్యక్తిలాగానే చూస్తాం.
హ్మ్. హ్మ్.
అతను నింద వేయటానికో అతను పనిష్మెంట్ చేయటానికో యూజ్ చేయాలి. ఫస్ట్ ఈ అలాంటి అబ్బాయిని నువ్వు బయటపడేయాలంటే చాలా ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. షేమ్గా మాట్లాడకూడదు. అతడు చేసింది అతడు ఒక గిల్ట్ ఫీల్ అయ్యే లెవెల్కి తీసుకురాకూడదు. ఇలాంటి విషయాలు మాట్లాడి దాని గురించి అతన్ని తక్కువగా చూడకూడదు. పొడిచి గుచ్చి గుచ్చి మాట్లాడకూడదు, అలా చేసావు ఇలా చేసావని. ఏదైనా ఫోన్ అడిగాయంటే దేనికి ఇంకా చూసుకోవడానికా అని మాట్లాడటానికి ఇట్లా గుచ్చి గుచ్చి పదే పదే అతన్ని బ్లేమ్ చేయకూడదు అనమాట. మంచి సపోర్ట్, ఒక ప్రేమ ఆప్యాయత కలిగిన ఒక మంచి సపోర్ట్ ఉన్నప్పుడే ఫ్యామిలీతో దీన్ని చాలా ఈజీగా బయటపడే అనమాట.
ఓకే.
మనం ఏం చేస్తాము జనరల్గా, అసలు నువ్వు ఎర ఏమవ్వాలనుకుంటున్నావు, what type of man you want to become, నీకు ఎలాంటి వాళ్ళంటే ఇష్టం, జనరల్గా ఎలాంటి ఏమవ్వాలనుకుంటున్నావు అని అతన్ని ఏం చేస్తామంటే ఇన్స్టెడ్ ఆఫ్ దీంట్లో ఎక్కువగా చర్చించి ఏమైందని తోయక దానికంటే నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు, నీకున్న ఆపర్చునిటీస్ ఏంటి, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, ఎలాంటి విషయాల్లో నువ్వు ఇంకా ఆనందం పొందుతావు, నీకు స్పోర్ట్స్ ఇంట్రెస్టా, డ్రాయింగ్ ఇంట్రెస్టా, లేకుంటే ఏదైనా చేయడం కొన్ని యాక్టివిటీస్ చేయడం ఇంట్రెస్టా, నీకు బంధువులు ఎవరి దగ్గరికైనా వెళ్ళటం ఇంట్రెస్టా, ఏదైనా క్లబ్స్లో జాయిన్ అవ్వడం ఇంట్రెస్టా. అంటే కొందరికి ఎన్జిఓలో అసలు ఒక ఈ అబ్బాయికి వచ్చేసి కుక్కల్ని పెంచడం, ఫుడ్ పెట్టడం అంటే చాలా ఇంట్రెస్ట్ అంట. ఆ అబ్బాయికి ఎప్పుడు అవకాశం రాలేదు. మేము ఎప్పుడైతే కల్పించామో సో is very happy. మళ్ళీ దాని జోలికి వెళ్ళలేదు పెద్దగా. అంటే నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు, దానికి ఉన్న ఆపర్చునిటీస్ ఏంటో దాని వైపు కౌన్సిలింగ్ చేయడం ఒకటే అనమాట. రెండోది ఏంటి అంటే మనము అతన్ని ఒక రియలైజ్ చేయాలి. అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్న పని దాని ఎఫెక్ట్ ఎంత ఉందని చూపించామన్నమాట.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక పోర్నోగ్రఫీ వెబ్సైట్ చూడటము, వీడియో చూడటం వల్ల ఏమవుతుంది, ఈ ఇంటర్నెట్ వల్ల వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఆ డబ్బుల వల్ల ఏమైపోతుంది, వాళ్ళు ఇంకా ఎక్కువ కంటెంట్ క్రియేట్ చేస్తారు, ఎక్కువ వీడియోలు చేయాలని చూస్తారు ఆ పోర్న్ పోర్నోగ్రఫీ వెబ్సైట్స్. దానివల్ల ఎంతమంది పిల్లలు మాయమవుతున్నారు, ఎంత సెక్స్ ట్రాఫికింగ్ జరుగుతుంది అని ఆ అబ్బాయికి ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేశామో ఒక్కసారిగా ఏడ్చాడు తెలుసా.
ఓకే.
ఇంత జరుగుతుందా అంటే నేను చూడటం వల్ల ఒక ఒక ఎక్కడో ఉన్న ఒక అమ్మాయిని వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారా, ఒక అమ్మాయిని వ్యభిచారంలో ఇచ్చి దించుతారా, ఫోర్స్ చేస్తారా ఈ వీడియోల కోసం అని ఎప్పుడే అది ఒక టర్నింగ్ పాయింట్ జరిగిందనమాట ఆ అబ్బాయికి. అదొక టర్నింగ్ పాయింట్. రెండోది అతనికి ఏమవ్వాలనుకుంటున్నారో దానికి ఒక అవకాశాలు కల్పించటం. రెండోది ఆ అబ్బాయికి మ్యూజిక్ అంటే బాగా ఇష్టం అనమాట. జనరల్ మ్యూజిక్, ఇంకోటి అంటే గిటార్ ప్లే చేయటం, దాంతో చేర్పించాము. స్విమ్మింగ్ అంటే ఇంట్రెస్ట్, వీక్లీ టూ క్లాసెస్ స్విమ్మింగ్లో చేర్పించారనమాట. అంటే దీనికి ఏంటి అంటే గొప్ప నిగ్రహం అనమాట. సెల్ఫ్ రెగ్యులేషన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. దాని జోలికి వెళ్లకుండా ఉండాలి అంటే అప్పుడు ఏం జరగాలి, నీకు నీ లైఫ్ హ్యాపీ అని నువ్వు ప్రూవ్ చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు నీ లైఫే నీకు నచ్చట్లేదు, నువ్వు ఒక not satisfied with your life అంటే ఇంక నువ్వేం చేస్తావు, ఆబ్వియస్గా నువ్వు ఆనందాన్ని వెతుక్కుంటావు. సో మనము అవన్నీ చేస్తూ వచ్చామన్నమాట. సో ఆ అబ్బాయిని అట్లా అషేమ్డ్గా కాకోకుండా తనకున్న ఫ్రెండ్స్ ఆ సర్కిల్స్ని వదిలిచేయటం, వేరే ఫ్రెండ్స్ని ఫామ్ చేసుకోవటం, ఒక హెల్తీ ఫ్యామిలీ రిలేషన్షిప్ బిల్డ్ చేసినప్పుడు ఏమైపోయిందంటే ఆ అబ్బాయి చాలా చక్కగా ఇందులోంచి బయటపడ్డాడు. He came with sweets sweets తీసుకొని వచ్చి వాళ్ళ పేరెంట్సే right now it it is solved అన్నదానికి తీసుకొచ్చారు.
okay.
ఇంకా మరీ ఎక్కువగా సీవియర్ అడిక్షన్ ఉన్నప్పుడు ఈ కౌన్సిలింగ్ కంటే మనకు twelve step procedure for addiction, porn addiction అని ఒకటి మెథడ్స్ ఉంటాయన్నమాట.
వాళ్ళు దానివల్ల ఏం పొందుతున్నారు, ఎందుకు పొందుతున్నారు, గతంలో జరిగిన ట్రామా ఏంటి, అది ఇంకా అతన్ని వేధిస్తోందా, ఆ ఆలోచనలు తప్పించుకోవడానికి చూస్తున్నారు. ఇవి చాలా డీటెయిల్డ్గా కేస్ హిస్టరీ తీసుకుని అది ఒక వేరే డిఫరెంట్ మోడల్లో అనమాట. సో అది చూస్తాం, అంటే కేస్ సివియారిటీని బట్టి.
ఓకే, ఈ కేసులో ఇలా అయింది. ఇంకా ఏమైనా కేసెస్ ఉన్నాయా సార్?
జనరల్గా ఇప్పుడు ఒక అమ్మాయిని కూడా తీసుకొని వచ్చారనమాట. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చేసి స్కూల్లో యాక్చువల్గా సస్పెండ్ కాబడింది అనమాట.
ఓకే.
జనరల్గా ఏంటి అంటే వాళ్ళ ఒక జూనియర్ టీచర్తో కొంచెము అసభ్యకరంగా ఆ అమ్మాయి బిహేవ్ చేసిందంట, ఇష్టపడటము, బిహేవ్ చేయటము అనమాట. వచ్చేసి కొన్ని పోర్న్ వీడియో షేర్ చేసిందంట వాట్సాప్లో వాళ్ళ సార్కే.
Okay.
So is a plus one girl అని, ప్లస్ వన్ క్లాస్ చదువుతున్న గర్ల్. సో they అంటే ఒక కాండక్ట్ ఇష్యూస్తో మన దగ్గరికి రెఫర్ చేశారనమాట.
ఆహ్, ఏదో మూవీలో ఉంది, విజయ్ దేవరకొండ మూవీలో సమ్ గర్ల్ తనది వీడియో షేర్ చేస్తుంది.
అది వీడియో షేర్ చేస్తుంది తనది, కానీ ఈ అమ్మాయి ఏంటంటే పోర్న్ వీడియో షేర్ చేసింది జనరల్గా.
ఓకే ఓకే
That's okay. అదైతే యాక్చువల్గా మన దగ్గరికి వచ్చిన కేసే అనమాట. ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతుంది. బట్ ఏంటి అంటే ఆ అమ్మాయి యాక్చువల్గా విచిత్రం ఏంటి అంటే ఆ అమ్మాయి స్టిల్ సెవెంత్ ఎయిత్ క్లాస్ వరకు she is the topper. They expected she will bear top ర్యాంక్స్లో వస్తుందని వాళ్ళ parents expect. They both parents are P H Ds అనమాట. They are in the professor level. That's okay. మనం జనరల్గా తీసుకొచ్చారు జనరల్గా అయితే. అంటే ఇక్కడ జనరల్గా ఏం జరుగుతుంది అంటే ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒక జాయింట్ ఫ్యామిలీ అనమాట. వీళ్ళిద్దరు పేరెంట్స్ ఎక్కువగా ఉండనప్పుడు ఏమైపోతుందంటే పియర్ ఇన్ఫ్లుయెన్స్ అంట. వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక సమీప బంధువు వచ్చేసి కొంచెం మోడలింగ్, రీల్స్ చేయటము, షూట్స్ చేయటము. సో ఆ అమ్మాయి వచ్చేసి ఎక్కువగా బాడీ గురించి మాట్లాడడం, ఫిట్నెస్ గురించి మాట్లాడటము, ఇలా ఉండాలి అలా ఉండాలని ఈ అమ్మాయి గురించి ఎక్కువగా ఆ అమ్మాయి ఇన్ఫ్లుయెన్స్లో పడింది అనమాట జనరల్గా. సో ఈ అమ్మాయి జనరల్గా ఏమైపోయిందంటే ఎక్కువగా ఈ అమ్మాయి బ్యూటీ రెడీ బ్యూటీగా అంటే బాగా రెడీ అయ్యేసి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయికి ఎక్కువ కాంప్లిమెంట్స్ రావడం, బ్యూటిఫుల్గా ఉన్నాయి, లేనప్పుడు తక్కువ రావటం. ఇంకా ఈ అమ్మాయి ఆ వరల్డ్లో ఇరుక్కుపోయిందనమాట స్కూల్లో Boys దగ్గర.
Okay.
సో బాయ్స్ దగ్గర యాక్సెప్టెన్స్ కోసము ఇలా చేయాల్సి వచ్చింది.
She used to.
ఈ క్రమంలోనే వాళ్ళ ఒకనొక టీచర్ వచ్చేసి కొంచెం ఆ అమ్మాయితో కొంచెం బాగా మాట్లాడుతూ ఉంటాము. ఉన్నప్పుడు ఏమైందంటే ఈ అమ్మాయి చనువుగా భావించింది అనమాట. సో మనకు మన దగ్గరకు తీసుకొచ్చినప్పుడు ఏంటంటే ఇలా పట్టుబడిందండి, what we can do, అసలు సైకలాజికల్ కండిషన్ ఏంటి అని అనుకున్నప్పుడు ఏంటి అంటే ఈ అమ్మాయికి ఇంట్లో సేమ్ హెల్దీ బాండింగ్ లేదు పేరెంట్స్తో.
ఇద్దరు ప్రొఫెసర్ లెవెల్స్ కాబట్టి.
ఇంట్లో ఇంట్లోనే ఉన్న ఇంట్లో ఉన్న పిన్నితో కొంచెం ఎక్కువగా ఉంటాం. మోడలు బాడీ పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ కలగటం, ఆ అమ్మాయి బాడీ ఆ అమ్మాయికి నచ్చలేకపోవటం. అప్పటి నుంచి విచిత్రం ఏంటంటే ఆ అమ్మాయి ఎక్కువగా తినకుండా, తిన్నా కూడా పర్పస్ఫుల్గా వామిటింగ్ చేసుకోవటం, ఎక్కడ లావ్ అయిపోతానని ఎక్కడ లావ్ అయిపోతానని ఎవరు చూడరు, ఇలాంటి రకరకాల భ్రమలు ఇవన్నీ. ఇంకా ఆ అమ్మాయి ప్రపంచం ఇది అయిపోయింది అనమాట.
ఇంకోటి ఏమైపోయింది అంటే దానివల్ల పే ఫ్రెండ్స్తో కొంచెం దూరం అయిపోయింది.
Okay.
సో ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేనప్పుడు she got introduce to one person. So ఇంకా అవి చూస్తూ ఉండటం, షేర్ చేసుకుంటూ ఉండటం గమనించి మన కౌన్సిలింగ్లో జనరల్గా ఏం తెలిసింది అంటే she is not happy with the parents.
Okay.
Okay, రెండోది ఏంటంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్. అలా అమ్మాయి ఫిజికల్ యాక్టివిటీ చేసి ఆరు నెలలు అయిందంట. No exercise, no sports. Okay, ఇంట్లో ఎక్కువగా వీళ్ళ పిన్నితో మాట్లాడడం. విచిత్రం అంటే ఇది అంటే వాళ్ళ they have extra marital affair వాళ్ళ పిన్ని, అంటే ఆ కేసెస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో అది తప్పు కాదన్న భావన వాళ్ళ పిన్ని కల్పించింది యాక్చువల్గా.
సో హ్మ్.
ఆ అమ్మాయి ఇన్ఫ్లుయెన్స్ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ దగ్గర ఎక్కువ దాచిపెట్టడం చూసింది అనమాట.
ఓకే.
సో ఇంకా ఇట్లా జరిగాయి. అంటే ఇప్పుడు మనం ఏం చేస్తుంటాం అంటే ఇది ఒక కే ఇది ఒక సిచ్యువేషన్ అంతే.
అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు అర్థమవుతుంది. Influence ఆహ్, not only mobile phones. మన పక్కనున్న మనల్ని డీల్ చేసే వాళ్ళతో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆహ్, పిల్లలు ఎక్కడున్నారు? ఎలాంటి ప్లేస్‌లో ఉన్నారు? ఏ సిట్యుయేషన్‌లో ఉన్నారు? అనేది పేరెంట్స్ ఖచ్చితంగా గమనిస్తూ ఉండాలి.
అంటే ఇది ఎలా అవుతుంది అంటే మీకు twenty four by seven control ఎవరు చేయలేరండి.
అవును.
ఇప్పుడు మన దగ్గర కొన్ని కేసెస్ వచ్చాయి.
కంట్రోల్ చేయడం వేరు. ఇక్కడ గమనిస్తూ ఉండాలి అన్నా నేను. అందుకే కంట్రోల్ చేయాలి అన్నాను.
అది గమనించడం కూడా పాసిబుల్ కాదు అంటున్నాను నేను.
ఓకే.
ఇప్పుడు మా దగ్గర కొన్ని కేసెస్ వచ్చాయి. Where is the onset behaviour అంటే ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, పొద్దున్న వెళ్ళి బయటికి ఈవినింగ్ వచ్చేస్తాము, రిక్రియేషనల్ ట్రిప్పో అక్కడికి వెళ్తున్నాము, ఆ ట్రిప్పో ఇది ఏదో ఫ్రెండ్స్ అందరం కలుస్తున్నామని గెట్ టుగెదర్ ఏదో ఒకటి చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ అందరూ అలా ఉంటారని నేను చెప్పట్లేదు అనమాట.
హ్మ్.
వీళ్ళు కారణాలు వెతుక్కుంటారు బయటికి వెళ్ళటానికి.
బయటికెళ్ళటానికి. హ్మ్.
బయటికి వెళ్ళినప్పుడు మీరు చూడలేరా, మీరు ఎంతసేపు ఏమంటారు, ప్రతి గంటకు ఒకసారి ఫోన్ చేయమంటారే కానీ మహా అంటే వీడియో చేసి చూపించమంటారు. See, when you exercise more control or more monitoring, వాళ్ళు కూడా దానికి తగ్గట్టు వెతుక్కుంటారు అంటున్నారు. అది పాసిబుల్ కాదు అంటిల్ అన్లెస్ వాళ్ళలో ఒక మోరల్ కాంపోనెంట్ ఇంటర్నలైజ్ అయ్యి వాళ్ళకు వాళ్ళు ఇది నాకు వద్దనుకుంటే తప్ప నేను కానీ మీరు కానీ ఎవరు ఏమి చేయలేరు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళలో వాళ్ళు చేశామన్న ఒక ఇది it is not in my hands, తప్పు, ఇది not correct కాదు, ఇది నన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది, దీనివల్ల నేను ఏమవబోతుంది, దీనికి ఏం కోల్పోయానో తెలుసుకుంటే తప్ప బయటపడలేరు.
ఇది తప్పు. హ్మ్. కాదు.
ఎస్పెషల్లీ ఇది పిల్లల్లో చాలా అంటే చాలా కష్టం. ఎందుకో చెప్పిన అడల్ట్లో మీకు తెలుసు, ఒక అడల్ట్ని మార్చడం చాలా ఈజీ, బట్ ఒక పిల్లాన్ని మార్చడం చాలా కష్టం అనమాట.
హ్మ్.
పిల్లాన్ని రిపేర్ చేయాలంటే ఎంటైర్ ఫ్యామిలీని రీస్ట్రక్చర్ చేయాలన్నమాట. ఇంకా విచిత్రం ఏంటో తెలుసా, ఎనిమిదేళ్ల లోపు పార్న్ చూసిన పిల్లలకి There are cases.
ఎనిమిదేళ్ల లోపు.
మీరేంటి మరి మీరు అలా అంటున్నారు, ఆస్ట్రేలియన్ చైల్డ్ ఫౌండేషన్ అసోసియేషన్లో దిమ్మదిరిగే నిజాలు తెలిసాయి. ఆస్ట్రేలియాలో four percent of the పిల్లలు less than eight years exposed to porn,
Expose to porn or use to porn?
expose to porn, children talking about the porn because they use that words అనమాట. బాడీని డిస్క్రైబ్ చేసే పార్ట్స్ అక్కడ వాళ్ళ లాంగ్వేజ్లో ఎక్కువ వాడతారనమాట.
ఓకే.
దాన్ని న్యాచురల్గా క్యూరియస్గా ఎక్స్ప్లోర్ చేసే క్రమంలో four percent of the Australian children porn ఏదో సమ్ ఆర్టికల్ నేను చూశాను అనమాట. ఆస్ట్రేలియన్ చైల్డ్ ఫౌండేషన్ వాళ్ళు పబ్లిష్ చేశారనమాట.
అసలు they have mind blow అయిపోయింది ఎయిట్ ఇయర్స్ లోపు. అండ్ విచిత్రం ఏంటి తెలుసా? ఎయిట్ ఇయర్స్ లోపు పిల్లలు స్టిల్ ఆటో హిప్నాసిస్ స్టేజ్లో ఉంటారనమాట. అంటే they still downloading information from the nature.
హ్మ్. Yes.
వాళ్ళకి రియాలిటీ ఏంటి, చూస్తున్నది ఏంటికి చాలా అసలు తేడా తెలియదు అనమాట. They just see what they do, they they do what they see అనమాట. ఎయిట్ ఇయర్స్ పిల్లాడు అంటే కొన్ని లక్షణాలు అంటే మళ్ళీ పాలు తాగటం ఎయిట్ ఇయర్స్ దాటినాక, మరీ ఎక్కువగా చనువు ఉండటము, బేబీ సిబ్లింగ్స్తో కొంచెం అబ్యూజివ్గా బిహేవ్ చేయటం, వాడికి తెలియదు కదా, అవన్నీ చేస్తూ ఉంటాడు. That's okay, ఇది అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్. అంటే మనం అనుకున్నట్లు ఇక్కడ సిచ్యువేషన్స్ ఘోరంగానే ఉన్నాయి. అది ఇండియా ఇది ఒక సపరేట్ కేసు అయితే కాదు, సైలెంట్గా జరుగుతుంది. మన దగ్గర ఇంకా సైలెంట్గా ఎందుకు ఉంటుందంటే దాని గురించి మాట్లాడడం చాలా కష్టం పేరెంట్స్ కూడా, లేనిపోని ఎందుకని చాలా సైలెంట్గా ఉంటారనమాట. ఇదేంటంటే ఒక్క రోజుకి ఒకసారి ఎక్స్ప్లోడ్ అవుతుంది.
ఓకే. ఓకే.
అదే అండి.
గంగాధర్ గారు, thank you. Thank you very much.